చామదుంపలు ఇలా కడుక్కొని కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్లు ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ సాయమినపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండు మిరపకాయలు, కరివేపాకు కొద్దిగా, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, రెండు ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి, కొద్ది కొత్తిమీర, టూ టొమాటోస్ పేస్ట్ చేసుకోవాలి, ఒక పచ్చిమిర్చి. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ముందుగా ఆడుకున్న టొమాటో పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. బాగా కలుపుకోవాలి. ప్రతి దుంపకి ఆ మసాలా ఫ్లేవర్ అనేది పట్టాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం అనేది పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. షుగర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు పెట్టుకోవాలి. అంతే, మన చామదుంపల పులుసు రెడీ.